హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోలా. మన ఛానల్ గోలా @2025 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఇది నా మొదటి వీడియో ఈ ఛానల్లో, ఆదరిస్తారని ఆశిస్తూ, శనిదేవుడు అందరికీ 7.5 సంవత్సరాలు శని పడుతుందని చెప్పుకోవడం వింటూనే ఉంటాం. అలాంటి శనిదేవుడికే శని పట్టిందా అనే అంశాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శనీశ్వరుడి ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కాదని పెద్దలు చెబుతుంటారు. నిమిత్త మాత్రులమైన మానవులకే కాకుండా సాక్షాత్తు ఆ త్రిమూర్తులు కూడా శని ప్రభావం నుంచి తప్పించుకోలేరు అని విజ్ఞులు చెప్పే మాట. సర్వ వ్యవస్థలు సర్వకాలాల్లోనూ ముల్లోకాల్లో సైతం తన ప్రభావాన్ని చూపగలిగే శక్తి శనీశ్వరుడి సొంతం. మరి అటువంటి శక్తివంతుడైన శనిదేవుడికే శని పట్టిందా అంటే అవుననే చెబుతున్నాయి పురాణాలు. అది ఎవరి ద్వారా పట్టింది, ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగింది అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏలిన నాటి శని అంటే ప్రతి ఒక్కరి జీవితంలో 7.5 సంవత్సరాల పాటు శనీశ్వరుడు ఉండడం సహజంగా మనం వింటున్న మాటే. దానినే ఏలిన నాటి శని అని పెద్దలు చెబుతుంటారు. అయితే ఈ ఏలిన నాటి శని అనే విషయాన్ని పక్కన పెట్టి అసలు శనిదేవుడికి పట్టిన శని ఏంటి అనే విషయం చూద్దాం. సాక్షాత్తు ఆ శనిదేవుడికే శని పట్టడం అనేది త్రేతాయుగంలో జరిగినట్టుగా రామాయణం ద్వారా తెలుస్తుంది. అది ఎలాగంటే, రావణాసురుడు సీతమ్మ వారిని లంకకు తీసుకువెళ్ళిన సమయంలో సీతమ్మ వారిని తిరిగి తీసుకురావడానికి వానర వీరులంతా రామసేతు నిర్మిస్తున్న సమయం అది. ఆ సమయంలో శనీశ్వరుడు అక్కడికి వెళతాడు.
అక్కడ వానర వీరులందరూ సేతు నిర్మాణానికి పెద్ద పెద్ద బండరాలను తీసుకువచ్చి సముద్రంలో వేసి సేతు నిర్మించే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆ వానర వీరుల కోసం హనుమంతుడు పెద్ద పెద్ద బండలను ఏరి పక్కన పెడుతున్నాడు. ఇకపోతే శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై ఆ పనులను పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్దకు వెళ్ళి, నేను హనుమంతుడిని పట్టుకునే సమయం ఆసన్నమైంది అని శ్రీరాముడి అనుమతిని కోరుతాడు. అందుకు శ్రీరాముడు చిద్విలాసంగా నవ్వుతూ, హనుమని పట్టుకోవడం కోసం నన్నెందుకు అడుగుతున్నావు? నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించు అని చెబుతాడు. రాముడి మాటలు విన్న శనీశ్వరుడు హనుమంతుడి దగ్గరికి వెళ్తాడు. ఓ హనుమ, నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతున్నాను, నీవేమంటావు అని హనుమంతుడిని అడుగుతాడు శనీశ్వరుడు. దానికి సమాధానంగా హనుమ, నేను రామకార్యంలో ఉన్నాను, ఇప్పుడంత కాలం కుదరదు అని కారాఖండిగా సమాధానమిస్తాడు శనీశ్వరుడికి. దీంతో బేరానికి వచ్చిన శనీశ్వరుడు, ప్రస్తుతానికి 7.5 మాసాలు మాత్రమే ఉంటాను, సరేనా అని అడుగుతాడు. అందుకు సైతం హనుమ ఒప్పుకోడు. దీంతో 7.5 గంటలు, 7.5 వారాలు, 7.5 గంటలు అంటూ సమయాన్ని తగ్గించుకుంటూ బేరానికి వస్తాడు శనీశ్వరుడు. చివరికి హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు 7 క్షణాల వరకు తనని పట్టుకోవాల్సిందిగా శనీశ్వరుడికి సూచిస్తాడు. అందుకు సంతోషించిన శనీశ్వరుడు, నీ కాళ్ళలో ప్రవేశించనా అని హనుమంతుడిని అడుగుతాడు. దానికి హనుమంతుడు, వద్దు, సేతు కట్టడానికి రాళ్లను తేవాలి కదా, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం, కాబట్టి కాళ్ళను పట్టుకోకు అని సమాధానం ఇస్తాడు. అయితే నీ చేతులను పట్టుకోనా అంటాడు శని. దీనికి కూడా హనుమయ్య సమాధానమిస్తూ, బండరాలను చేతులతోనే కదా తెస్తున్నాను, కాబట్టి చేతులు పట్టుకోవద్దు అని చెబుతాడు. అయితే ఇప్పుడేం చేయమంటావు, పోనీ నీ భుజాలపైన ఎక్కమంటావా అని కోపంగా ప్రశ్నిస్తాడు శనీశ్వరుడు.
రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకొని వెళుతున్నాను కదా, అందువలన భుజాలు ఎక్కడానికి వీల్లేదు అని ఓపికగా సమాధానమిస్తాడు హనుమంతుడు. హనుమంతుడి సమాధానాలతో పూర్తిగా విసిగిపోతాడు శని. పోనీ నీ హృదయంలో ఉండవచ్చునా అంటూ అసహనాన్ని ప్రదర్శిస్తాడు. దీనికి కూడా హనుమంతుడు ఓపికగా సమాధానమిస్తూ, ఈ హృదయంలో సీతమ్మ తల్లి, శ్రీరాముడు నివసిస్తూ ఉంటారు, అక్కడ నీకు చోటు లేదు అని చెబుతాడు హనుమంతుడు. హనుమంతుడి తీరికి కోపం, అసహనం వచ్చిన శనీశ్వరుడు చివరకు నీ శిరస్సు మాత్రమే ఖాళీగా ఉంది, అక్కడే ఉంటాను అని చెప్పి హనుమంతుడి తల మీదకి ఎక్కి కూర్చుంటాడు. కానీ హనుమంతుడు మాత్రం తాను చేస్తున్న పనిని ఆపకుండా కొనసాగిస్తూనే ఉంటాడు. ఆ క్రమంలోనే హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సు మీద, అంటే శనీశ్వరుని మీద పెట్టుకొని ఒక్కొక్క బండను సముద్రంలో వేసే పనిని కొనసాగించడం మొదలు పెడతాడు. అందులో భాగంగానే ఓ పెద్ద బండరాయిని తీసుకొచ్చి శనీశ్వరుని నెత్తి మీద పెడతాడు. ఆ బరువును మోయలేక శనీశ్వరుడు కళ్ళు తేలేస్తాడు. మరో పెద్ద బండరాయిని హనుమంతుడు తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరుడు గిలగిలలాడుతూ ఊపిరాడక ఇబ్బందికి గురవుతాడు. హనుమంతుడు ఆ బండరాయిని సముద్రంలో వేయగానే ఒక్క ఉదుటున అతడి నెత్తి మీద నుంచి కిందకు దునుకుతాడు. ఆ తదుపరి కింది దిగిన శనీశ్వరుడు, మారుతి, నీ కారణంగా ఈరోజు నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగింది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదయ్యా అని నమస్కరిస్తాడు. నిన్ను నేను పట్టలేను, దయచేసి నన్ను వదిలిపెట్టు మహానుభావ అని దండం పెడుతూ రెండు చేతులెత్తి దండం పెట్టేసి అక్కడి నుంచి పారిపోతాడు.
హనుమంతుని ముందే కుప్పిగంతులా అని నవ్వుకుంటాడు శ్రీరాముడు. దీనిని బట్టి కల్మషం లేని భక్తితో, నిశ్చల మనసుతో శ్రీరాముని సేవిస్తే ఎటువంటి శని కూడా పట్టదని అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం రామనామ జపంలో ఉంటే కష్టాల నుండి కూడా విముక్తి పొందవచ్చని పెద్దలు చెబుతూ ఉంటారు. సెలవు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. జై శ్రీరామ్.